నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం బేతంచెర్లలో స్వతంత్ర అభ్యర్థి పీఎన్ బాబుపై మంత్రి బుగ్గన అనుచరులు దాడికి పాల్పడ్డారు. బుగ్గన ఇంటి మార్గంలో వెళ్తున్న పీఎన్ బాబు కారును అడ్డుకున్న వైకాపా కార్యకర్తలు ఇనుప రాడ్లతో అద్దాలను ధ్వంసం చేశారు. ఈ మార్గంలో ఎలా వస్తావంటూ కులం పేరుతో బుగ్గన దూషించారని పీఎన్ బాబు ఆరోపించారు.
నేను కులములపల్లి బూతులు చూసుకొని రిటర్న్ వస్తూ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళ స్ట్రీట్లో ఎంటర్ అయినా ఎంటర్ అయ్యి ఒక పది అడుగులు వచ్చినాక బండి ఆపేసిన. ఆయన ముప్పై అడుగుల్లో ఒక బండి ఆపుకొని వచ్చి నాతో ఏం నా ఎంబడి వస్తున్నావు అన్నాడు. లేదు, ఏం రాలేదండి, ఇది మెయిన్ రోడ్ రోడ్డు కదా, సిమెంట్ రోడ్డు కదా, పోతున్నా. లేదు లేదు, ఇదంతా నా నా ఓన్ రోడ్డు ఇది, నువ్వు ఎట్లా వస్తావు అని నన్ను కన్ఫైన్ చేసి ఆ లోపల నన్ను కులం పేరుతో దూషించి తన మనుషులు ఒక నాగేశ్వరరావు, తర్వాత చలమారెడ్డి, నాగరాజు, ఎక్స్ జెడ్పీటీసీ, ఇంకా ఒక ముప్పై మంది రాడ్స్ తీసుకొని వచ్చి నా మీద అటాక్ చేసినారు. ఈలో రాడ్స్, ఐరన్ రాడ్స్. ఈ లోపల నాకు ఇక్కడ బేతంచెర్లలో గతంలో ఇక్కడ డోన్లో పనిచేసినా కాబట్టి ఈ విషయం తెలిసి నా ఫ్రెండ్స్ అంతా వచ్చేసి నన్ను రెస్క్యూ చేసినారు. నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ అని తెలుసు అతనికి, తెలిసి కూడా దురుద్దేశంతో అతను రాజ్యం నడుస్తూ ఉందనేసి దౌర్జన్యంగా, అంటే దళితులు పోటీ చేయకూడదా అనే, ఎట్లా పోటీ చేస్తావని అహంకారంతో మాట్లాడినాడు.